Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో చాలా simple and tasty Muslim style chicken dum biryani చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ బిర్యానీ కోసం స్టవ్ మీద పాత్ర పెట్టుకుని 1/4 కప్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 యాలకులు, 2 లవంగాలు, 2 చెక్కలు, ఒక స్టార్ ఫ్లవర్ వేసుకుని ఒక 5 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తరువాత 2 పెద్ద ఆనియన్స్ను స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న 1 kg chicken biryani cut pieces వేసుకోవాలి. అలాగే 5 పచ్చిమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని మరొక 5 సెకండ్స్ బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ చికెన్లోకి 3 టేబుల్ స్పూన్ల కారం, 1 table spoon Kashmiri red chilli powder వేసుకుని ఈ కారం చికెన్ పీసెస్కు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. తరువాత ఒక పెద్ద టమాటోను నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీనితో పాటుగా ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ కారం, బిర్యానీ మసాలా అంతా చికెన్కు బాగా పట్టిన తర్వాత దీనిలోకి ఒక చిన్న గరిటెతో 4 గరిటెల పెరుగు వేసుకుని ఇది కూడా అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ 10 జీడిపప్పులు, 10 బాదం పప్పులను 15 నిమిషాల పాటు నానబెట్టుకుని మిక్సీలో వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఆ పేస్ట్ని ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల బిర్యానీకి చాలా మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. కాబట్టి ఈ పేస్ట్ వేసుకున్నాక అడుగు మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక గ్లాస్ హాట్ వాటర్ను వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని 15 మినిట్స్ ఈ చికెన్ ఉడికించుకోవాలి. అంటే ఆల్మోస్ట్ 90% ఈ చికెన్ కుక్ అయి ఉండాలి. చికెన్ ఈ విధంగా ఉడికిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని కూరంతటిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ బిర్యానీ పాత్రను మరలా స్టవ్ మీద పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలండి. నేను ఆల్రెడీ రైస్ను ఉడికించుకోవడానికి హోల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసుకుని వాటర్ను మరిగించుకుంటున్నానండి. దీనిలోకి అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకుని 80% ఉడికించుకోవాలి. దీనిలో నుంచి 2-3 గరిటెల రైస్ను ఈ బిర్యానీ పాత్రలోకి వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ కర్రీని వేసుకుని హాఫ్ లెమన్ జ్యూస్, 3-4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. పైన సెకండ్ లేయర్ లాగా మిగిలిన రైస్ అంతటినీ కూడా వేసుకోవాలి. అలాగే మిగిలిన గ్రేవీ ఏదైనా ఉంటే దానిని కూడా వేసుకుని 3-4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే మనం రైస్ ఉడికించుకున్న వాటర్లో నుంచి ఒక గ్లాస్ వాటర్ను అంచుల వెంబడి వేసుకుని అంతా ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టుకుని 15 మినిట్స్ దమ్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత 10 మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే సరిపోతుంది.
అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో Muslim style chicken dum biryani ready అయిపోయింది. ఇది చేసిన వెంటనే కాకుండా 15 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.